Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి ఉగాది పండుగ ఎందుకు జరుపుకుంటాము, ఉగాది పచ్చడి యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఉగాది పండుగకి ఉగాది అనే పేరు ఎందుకు వచ్చింది అనేది అయితే వీడియోలో తెలియజేస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేసి తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం అనేది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండుగ అయితే గుర్తింపు తెచ్చుకుంది. చైత్రశుద్ధ పాడ్యమి రోజు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత అయితే ఉందండి. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుంటారనమాట. ఉగాది పండుగ చరిత్ర అయితే చూద్దామండి ఇప్పుడు. చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత అంటే బ్రహ్మ ఈ జగత్తును సృష్టించాడని చెప్పేసి నమ్ముతారు. సోమకుడు వేదాలను తస్కరిస్తాడండి. ఆ కారణంగా మత్స్యావతారం ధరించినటువంటి విష్ణువు అతన్ని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని చెప్పేసి పురాణ ప్రతీతి. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని చెప్పేసి అంటారండి. అంటే కాలగణాన్ని అంటే గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష వర్షాదిగులను బ్రహ్మదేవుడు ఈరోజు వర్తింప చేశాడని చెప్పేసి నమ్మకం అనమాట. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగ అయితే జరుపుకుంటారండి. ఇది ఒక దీనికి సంబంధించిన చరిత్ర అనమాట. ఇంకొక గాథ అయితే చూద్దామండి. శాలివాహనుడు పట్టాభిషిక్తుడైనటువంటి ఈరోజు ప్రాశస్త్యంలోకి వచ్చిందని చెప్పేసి మరో గాథ అయితే ఉందండి. అదేంటో చూద్దాం ఇప్పుడు. ఉగాది, యుగాది అనే రెండు పదాలు వాడుకలో అయితే ఉన్నాయండి. ఉగా అంటే నక్షత్ర గమనం, నక్షత్ర గమనానికి ఆది. ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది. యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణం, దక్షిణాయనం ద్వయం సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపమే ఉగాదిగా రూపొందిందండి. ఇది తెలుగువారే కాదండి, వేరే రాష్ట్రాల వారు కూడా వేరు వేరు పేర్లతో అయితే జరుపుకోవడం అయితే జరుగుతుంది. అవి అయితే చూద్దాం ఇప్పుడు. మరాఠీలు వచ్చేసి గుడి పడ్వాగా జరుపుకుంటారండి ఈ ఉగాదిని. తమిళులు వచ్చేసి పుత్తాడు అనే పేరుతో జరుపుకుంటారు. మలయాళీలు ఉంటారు కదండి, వాళ్ళు వచ్చేసి విషు అనే పేరుతో అయితే జరుపుకుంటారు. సిక్కులు వచ్చేసి వైశాఖగా జరుపుకుంటారండి. బెంగాలీలు పోయిలా బైశాఖ్గా జరుపుకుంటారనమాట. ఇలా అయితే వేరు వేరు రాష్ట్రాల వాళ్ళు కూడా వేరు వేరు పేర్లతో అయితే జరుపుకోవడం అయితే జరుగుతుందండి. ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. దీనికి సంబంధించి అయితే ఇప్పుడు చూద్దామండి. జీవితంలో జరిగే వివిధ అనుభవాలను అయితే సూచిస్తుంది ఇది.
ఆహ్, బెల్లం వచ్చేసి తీపిగా ఉంటుంది కదండీ! ఇది ఆనందానికి ప్రతీక. ఉప్పు ఏంటి దాని సంకేతం అంటే జీవితంలో ఉత్సాహము, అట్లాగే రుచికి సంకేతము. వేప పువ్వు అనేది చేదుగా ఉంటుంది కదా! ఇది బాధ కలిగించే అనుభవాలన్నమాట. చింతపండు వచ్చేసి పులుపుగా ఉంటుంది. ఇది నేర్పుగా ఉండాల్సిన పరిస్థితి, వ్యవహరించాల్సిన పరిస్థితులు సూచిస్తుంది. అట్లానే పచ్చి మామిడి ముక్కలు వగరుగా ఉంటాయి కదండీ! ఇవి కొత్త సవాళ్ళను అయితే సూచిస్తుంది. కారం వచ్చేసి సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులను అయితే చూ సూచిస్తుందండి. ఇట్లా ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా వీడియో అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.